అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా గత రెండు సంవత్సరాల నుంచి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఉంటారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేయడం జరిగింది. మరి ఐదు నుంచి ఆరు లక్షల మందికి కనుక కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే ప్రభుత్వం పైన మరికొన్ని కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్ల పైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి నిర్ణయం కనుక తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా చెప్పినట్లు ఐదు నుంచి ఆరు లక్షల మందికి ప్రతి నెల కూడా కొత్త పింఛన్ను పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రతి నెల కూడా వీరందరికీ కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేల రూపాయల పింఛన్ను ప్రభుత్వం మంజూరు చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది మనం చెప్పుకున్నట్లు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తుంటే ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి అవకాశం ఇవ్వబోతుంది. మరి ఈ యొక్క పింఛన్కు ఎలా అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి, వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడంతో పాటుగా ఇప్పటికే విడుదల అంటే ఇప్పటికే ప్రభుత్వం కొన్ని పింఛన్లను అయితే మంజూరు చేయింది మంజూరు చేసింది స్పౌస్ పింఛన్లని. మరి భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను మంజూరు చేసింది. దాదాపు ఒక డెబ్బై ఏడు వేల మందికి పింఛన్ను మంజూరు చేసినా కానీ వారికి వారికి పింఛన్ అయితే పంపిణీ చేయలేదు ఇప్పటి వరకు కూడా. మరి వారికి పింఛన్ వస్తుందా రాదా అనేది కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. అలాగే మిగిలినటువంటి వారు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే విషయాలను కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను. మరి వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్, ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తే మీకు ఎటువంటి సమాచారం అనేది అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి, వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. దయచేసి షేర్ చేస్తే మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి వారు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకుంటారు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లను మంజూరు చేయకపోవడంతో లబ్ధిదారులు అనేది ఎక్కువగా పెరగడం జరిగింది. అంటే దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేయకపోవడంతో గత ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వాళ్ళు, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఉంటారని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసింది. ఇప్పటికే కొన్ని లక్షల మందికి ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా పింఛన్ల రూపంలో అందిస్తూ ఉంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెలా కూడా ఏదో ఒక జిల్లాలో ఆయన పింఛన్ల పంపిణీ చేస్తూ అక్కడ ఈ పింఛన్లకు సంబంధించి మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీ మిమ్మల్ని ఎవరైనా పింఛన్ ఇవ్వకుండా ఏం చేస్తూ ఉన్నా కానీ మీరు కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పి కూడా ఆయన ఎక్కడికక్కడ ఆ పింఛన్ల విషయంలో చాలా పారదర్శకంగా ఆయన మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. అలాగే అర్హత లేనటువంటి వారు ఎవరు కూడా ప్రభుత్వ పింఛన్ను దుర్వినియోగం చేయకూడదనే ఉద్దేశంతో పింఛన్ల తనిఖీని కూడా చేపట్టి దాదాపు కొన్ని లక్షల మందిని అనర్హులు పింఛన్లు పొందుతున్నారని గుర్తించి వారి పింఛన్లని కూడా తొలగిస్తూ నిజమైనటువంటి అర్హులను మాత్రమే ఎంపిక చేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పింఛన్లు అనేది పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ పింఛన్ల విషయంలో ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తాజాగా గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అక్కడ కూడా చాలామంది పింఛన్కు అప్లై చేసుకున్నారు. మరి పింఛన్కు అప్లై చేసుకుని అన్నీ కూడా అప్రూవల్ అయిపోయి మరి గత ప్రభుత్వంలో అన్నీ కూడా అయిపోయి పింఛను మంజూరు మాత్రం కావాల్సి ఉంది. అటువంటి వారికి ఇప్పుడు పింఛను వారికి ఇస్తారా లేకపోతే మేము కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం గతంలో ఈ యొక్క గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి మంత్రుల కమిటీ వేస్తాము, మంత్రుల కమిటీ నిర్ణయం మేరకు మీకు అలాగే పింఛను పంపిణీ చేస్తామా లేకపోతే మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనే విషయాన్ని వెల్లడిస్తామన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన ప్రకటన రాలేదు కాబట్టి మరి దాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ నెల ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్ల పైన నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్లను గతంలో మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ను వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు, మరి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేలను మూడు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు, ఇట్లా ఏదో ఒక కేటగిరీ మూ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల పింఛన్లన్నీ కూడా భారీగా పెంచి లబ్ధిదారులకు మేలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ఐదు నుంచి ఆరు లక్షల మందికి కూడా అవకాశం ఇస్తున్నారు. ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మరి ఆగస్టు నెలలో మనకు కొత్త పింఛన్లు మంజూరు కూడా కాబోతూ ఉన్నాయి. అలాగే మరొక రెండు నెలల పాటు కూడా దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతాయని రాష్ట్ర వ్యాప్తంగా మరి అనర్హులు చాలామంది ఉన్నారని ప్రభుత్వం గుర్తించి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి దివ్యాంగులకు మాత్రమే పింఛను మంజూరు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు కొన్ని రకాల ప్రూఫ్స్ను రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ బీసీలకైతే యాభై సంవత్సరాలకి పింఛన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి యాభై సంవత్సరాల పింఛను కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది, ఈ యాభై సంవత్సరాల పింఛన్ను ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తామన్నారు. అంటే ఒక బీసీలకే కాకుండా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, బీసీలకు ఈ యొక్క పథకం, ఈ యొక్క పింఛన్ అనేది అందిస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్న వారు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు సిద్ధంగా పెట్టుకొని ఉండండి. మీకు ప్రత్యేకంగా ఒక సర్టిఫికెట్ అడిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు యాభై సంవత్సరాలు నిర్ధారణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి సర్టిఫికెట్ కూడా అడుగుతారు. మరి దానికి సంబంధించిన విధి విధానాలు కూడా ఇరవై నాలుగు తర్వాత తెలుస్తాయి. నేను మీకు అప్పుడు చాలా క్లారిటీగా ఈ సమాచారాన్ని అందిస్తాను. మరి దీంతో పాటుగా వృద్ధాప్య పింఛను, వృద్ధాప్య పింఛను యథావిధిగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే చాలు. అరవై సంవత్సరాలు నిండి ఉంటే మీరు వృద్ధాప్య పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వితంతు పింఛను అంటే భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయి ఉంటే స్పౌస్ పింఛను కింద మనకు పింఛను అయితే ఇస్తూ ఉన్నారు, అది బాగానే ఉంది. మరి భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి కుటుంబాన్ని పోషించుకోవాలన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వితంతు మహిళలకు పింఛను ఇవ్వాలి కదా. మరి వితంతు పింఛన్ను ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. మరి ఆ మహిళలంతా కూడా మీ భర్త death certificate, Aadhaar card, ration card మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటేనే మీరు పింఛనుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే అందరికంటే ముందుగానే మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మిగిలినటువంటి కేటగిరీలు కూడా అంతే, ఒంటరి మహిళ కానీ, మనకు నేతన్న పింఛన్ కానీ, డప్పుకారుల పింఛన్ కానీ, చర్మకారుల పింఛన్ కానీ, ఇట్లా అనేక రకాల పింఛన్ కేటగిరీలు అయితే ఉన్నాయి. వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి దివ్యాంగుల్లో సదరం సర్టిఫికెట్ కలిగి, మనం గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను నేను, దివ్యాంగుల్లో నలభై శాతం కంటే ఎక్కువ సదరం సర్టిఫికెట్ కలిగిన వారికి ప్రతి నెల ఆరు వేల రూపాయల పింఛన్ అయితే అందిస్తారు. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ ఉన్నవారికి పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తారని చెప్పి నేను గతంలో చెప్పాను. మరి మీకు ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్లో ఈ విధంగా ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్ అనేది వస్తుంది. మరి ఇప్పుడు ఆ సదరం స్లాట్లు కూడా బుక్ చేసుకోవడం జరిగింది సెప్టెంబర్ నెల వరకు కూడా. మరి దివ్యాంగులకు ఈసారి అవకాశం ఇవ్వకపోవచ్చు కొత్త పింఛన్కు, ఎందుకంటే ఆల్రెడీ దివ్యాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి అక్టోబర్ వరకు కూడా వీరి పింఛన్ల తనిఖీలు జరుగుతాయి. అక్టోబర్ తర్వాత వీరి పింఛన్లను పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఇక్కడ ఎక్కువ శాతం మంది గతంలో, గత ప్రభుత్వంలో ఎక్కువ శాతం మంది దివ్యాంగులు అర్హత లేకపోయినా కానీ మనకు డాక్టర్లను మేనేజ్ చేసి పింఛను పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు గుర్తిస్తూ ఉంది. మరి ఆ విధానం మంచిది కాదని చెప్పేసి వీరి ఏడు లక్షల మందికి పైగా ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నారు. మరి వీరి పింఛన్లన్నీ కూడా ఒకసారి తనిఖీ చేసి వారిలో అనర్హత ఉన్నటువంటి వారందరినీ ప్రతి నెల కూడా తొలగిస్తూ ఉన్నారు. ఈ విధంగా తొలగించేసి వారికి పింఛన్లు అందించడానికి, కొత్త పింఛన్లకు ఇవ్వడానికి అక్టోబర్ వరకు కూడా తనిఖీలు ఉంటాయి. అక్టోబర్ తర్వాత దివ్యాంగుల కేటగిరీ వారికి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు. ప్రస్తుతానికి మిగిలినటువంటి వారందరికీ కూడా అవకాశం ఇస్తారు. నేను చెప్పినట్లు ఈ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని మీరు ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే ఇరవై నాలుగున కేబినెట్లో నిర్ణయం తీసుకుంటుంది. మరి ఆగస్టు నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు ఆగస్టు నెలలో సెప్టెంబర్ నెల నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉంటుంది. దీనిపైన అధికారికంగా ప్రకటన వస్తుంది. అప్పటి వరకు కూడా ఎదురు చూడండి. మీకు అప్పటి వరకు కూడా నేను ప్రతి సమాచారాన్ని క్షుణ్ణంగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద ఉన్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ కింద ఆలని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం తీసుకొస్తూ ఉంటాను.